యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar Ramesh, Husnabad, Siddipet జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి మారుతి సుజుకి Brezza తీసుకురావడం జరిగింది. ఫస్ట్ మనం వీడియోలో చూద్దాం స్వామి, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ. ఇక దీనిలో మైనస్ చూసుకున్నట్టయితే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చిన్న క్రాక్ రావడం జరిగింది. మిగతా అంతా కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ కూడా టచ్ అప్ కానీ ఏం లేదు. ఇక టైర్లు చూసుకున్నట్టయితే మీకు అర్థమైపోతుంది, ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నాయి టైర్లు చూసుకున్నట్టయితే. నాలుగు నాలుగు ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి దీనిలో వచ్చేసి. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచ్ స్క్రాచెస్ కానీ టచ్ అప్స్ కానీ ఏం లేదు. లైట్గా చిన్న స్క్రాచెస్ ఉంది ఇక్కడ మాత్రం చిన్నగా. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి టచ్ అప్ కానీ స్క్రాచెస్ కానీ ఏం లేదు, కంప్లీట్ ఒరిజినల్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఏ గ్లాస్ కూడా బార్ కోడ్ చేంజ్ కాలేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బార్ కోడ్ చూసుకున్నట్టయితే బిహెచ్ ఉన్నది స్వామి, కంప్లీట్ అన్ని గ్లాసులు కూడా బిహెచ్ బార్ కోడ్ రావడం జరిగింది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. ఇది వచ్చేసి లోపల interior, black seat covers matching ఉంది అంత వచ్చేసి. దీనిలో వచ్చేసి స్టార్టింగ్ చూసుకున్నట్టయితే పుష్ బటన్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది. ప్లస్ వచ్చేసి touch screen company music system రావడం జరుగుతుంది, వాయిస్ కమాండ్ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది దీనిలో వచ్చేసి. కీలెస్ బండి, పుష్ స్టార్టెడ్. ఇక ఈ కార్ పరంగా చూసుకున్నట్టయితే డబుల్ కీ ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డిక్కీ. ఇంతవరకు స్టెప్ని ఓపెన్ కాలేదు స్వామి. సిల్ టైర్ ఉంది, అపోలో టైర్ ఉంది, కంపెనీ టైర్ ఉంది. హలో. ఇది వచ్చేసి రైట్ సైడ్ అప్రారను. దీనిలో ఏబిఎస్ ఉంది, anti brake system. Timing chain అయితే మొన్న రీసెంట్గా టైమింగ్ చైన్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అప్రారను. ఇది వచ్చేసి ఫ్రంట్ టైర్ నెంబర్ ప్లేటు.
ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే two thousand seventeen model Brezza Z D I plus top end variant. Kilometer పరంగా చూసుకున్నట్టయితే లక్ష ముప్పై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. Complete original vehicle, showroom track అయితే లేదు. కస్టమర్ వచ్చేసి బయట సర్వీస్ చేయించుకుంటాడు. ఎనభై వేల దాకా షోరూమ్ ట్రాక్ ఉంది, మిగతా అంతా బయటనే సర్వీస్ ఉన్నది. ఇక దీనిలో వచ్చేసి ఫీచర్ చూసుకున్నట్టయితే కంపెనీ టచ్ స్క్రీన్ రావడం జరుగుతుంది. కంప్లీట్ కంప్లీట్ చిల్డ్ ఏసీ, నాలుగు power windows, two air bags, plus వచ్చేసి స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది దీనిలో వచ్చేసి. ఇక నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ రావడం జరుగుతుంది. టైర్లు చూసుకున్నట్టయితే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నాయి టైర్లు చూసుకున్నట్టయితే. బ్యాక్ టైర్ చూసుకున్నట్టయితే ఇంతవరకు అయితే స్టెప్ని సీల్ చేయలేదు. మీరు వీడియోలు చూసుకుంటే క్లారిటీగా అవుపడుతుంది. ఒకసారి ఇక దీని ధర, కస్టమర్ ధర వచ్చేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల తొంభై వేలు చెప్తాడు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight nine seven eight zero four eight four seven nine. మీ Laxmi Car Bazar రమేష్, Husnabad, Siddipet జిల్లా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్, జై శ్రీరామ్.